ఓం ఐం హ్రీం శ్రీం ఐం క్లీం
ఐం క్లీం సౌ శ్రీమాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం ఐం క్లీం సౌ శ్రీమాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం ఐం క్లీం సౌ శ్రీమాత్రే నమః. శ్రీమాతా శ్రీ మహారాజ్ఞి శ్రీమత్సింహాసనేశ్వరి శ్రీఅగ్నికుండ సంభూత దేవకార్య సముజ్జత ఉజ్జద్భాను సహస్రాభ చతుర్బాహు సమన్విత రాగస్వరూప పాషాఢ క్రోధాకారాంకుశోజ్వల మనోరూపేక్షుకోదండ పంచతన్మాత్ర సాయక నిజారుణ ప్రభాపూర మజ్జద్ బ్రహ్మాండ మండల చంపకాశోక పున్నాగ సౌగంధికల షట్కచ కురువింద మణిశ్రేణి కణత్కోటీర మండిత అష్టమీ చంద్ర విభ్రాజ దళిక స్థల శోభిత ముఖ చంద్ర కలంకాభ మృగనాభి విశేషక వదన స్మర మాంగళ్య గృహతోరణ చిల్లిక వక్త్రలక్ష్మీ పరివాహ చలన్మీనాభలోచన నవచంపక పుష్పాభ నాసా దండ విరాజిత తారాకాంతి తిరస్కారి సాభరణ భాసుర కదంబ మంజరీ క్లుప్త కర్ణపూర మనోహర తాటంకయుగులీభూత తపనోడుప మండల పద్మరాగశిలాదర్శ పరిభావిక పోలభూ నవ్విద్రుమ బింబ శ్రీ నట్కార నచ్చద శుద్ధ విద్యాంకురాకార ద్విజ పంక్తి ద్వయోజ్వల కర్పూర వీటికామోద సమాకర్ష దిగంతర నిజ సల్లాప మాధుర్య వినిర్భర్త కచ్చపి మందస్మిత ప్రభాపూర మజ్జత్కామేశ మానస అనాకలిత సాదృశ్య చుబుక శ్రీ విరాజిత కామేశ బద్ధ మాంగళ్య సూత్ర శోభిత కందర కనకాంగద కేయూర కమనీయ భుజాన్విత రత్నగ్రేవేయ చింతాక లోల ముక్తా ఫలాన్విత కామేశ్వర ప్రేమ రత్న మణి ప్రతిపనస్తని నాభ్యాలవాల రోమాలి లతా ఫలకుచద్వయి లక్ష రోమలతాధారత సమున్నేయ మధ్యమ స్తనభారదలన్మధ్య పట్టబంధవళిత్రయ అరుణారుణ కౌసుంభ వస్త్రభాసత్కటీతటి రత్న కింకిని కారమ్య రసనాదామ భూషిత కామేశ జ్ఞాత సౌభాగ్య మాధవోర్ద్వయాన్విత మాణిక్యమకుటాకార జానుద్వయ విరాజిత ఇంద్రగోప పరిక్షిప్త సరతూనావజింగిక గోడకుల్పాకురం కృష్ణ జైష్ణ ప్రభధాన్విత నఖదీతి సంచన్న నమజ్జన తమో గుణ పదద్వయ ప్రభాజాల పరాకృత సరోరుహ శింజానమన మంజీర మండిత శ్రీపదాంబుజ మరాళీ మందగమన మహాలావణ్య సేవధి సర్వారుణానవద్యాంగి సర్వాభరణ భూషిత శివకామేశ్వరాంకస్థ శివా స్వాధీన వల్లభ సుమేరు మధ్య శృంగస్థ శ్రీమన్నగరనాయక చింతామణి గృహాంతస్థ పంచబ్రహ్మాసన స్థిత మహాపద్మాటవీ సంస్థ కదంబవనవాసిని సుధాసాగర మధ్యస్థ కామాక్షి కామదాయిని దేవర్షిగణ సంఘాత స్తూయమానాత్మ వైభవ భండాసురవధోద్యుక్త శక్తిసేనా సమన్విత సంపత్కరీ సమారూఢ సింధురవ్రజ సేవిత అశ్వారూఢ దిశ్వితాశ్వ కోటి కోటిభిరావృత చక్రరాజరథారూఢ సర్వాయుధ పరిష్కృత గేయ చక్ర రథారూఢ మంత్రిని పరిసేవిత గిరిచక్ర రథారూఢ దండనాథ పురస్కృత జ్వాలామాలినికాక్షిప్త వన్ని ప్రాకార మధ్యగా భండ సైన్యవధోద్యుక్త శక్తి విక్రమహర్షిత నిత్యాపరాక్రమాటోప నిరీక్షణ సముత్సుక భండపుత్ర వధోద్యుక్త బాలా విక్రమనందిత మంత్రిణ్యంభా విరచిత విషంగవదతోషిత విశుక్ర ప్రాణహరణ వారాహి వీరనందిత కామేశ్వర ముఖాలోక కల్పిత శ్రీ గణేశ్వర మహాగణేశ నిర్భిన్న విఘ్న యంత్ర ప్రహర్షిత భండాసురేంద్ర నిర్ముక్త శస్త్ర ప్రశస్రవర్షిణి ఖరాంగుళిన కోత్పన్న నారాయణ దశాకృతి మహాపాశుపతస్రాగ్ని నిర్దగ్రాసుర సైనిక కామేశ్వరాస్త నిర్దగ్ధ సభండాసుర శూన్యక బ్రహ్మోపేంద్ర మహేంద్రాది దేవ సంసుత వైభవ హరనేత్రాగ్ని సందగ్ధ కామ సంజీవనౌషధి శ్రీమద్భాగవకూటైక స్వరూపముఖ పంకజ కంఠాదక్కడి పర్యంత మధ్యకోట స్వరూపిణి శక్తికోటైక తాపన్న కక్షదో భాగధారిణి మూల మంత్రాత్మిక మూలకోటత్రయ కలేబర కులామృతైక రసిక కుల సంకేత పాలిని కులాంగన కులాంతస్థ కౌలిని కులయోగిని అకుల సమయాంతస్థ సమయాచార తత్పర మూలాధారైక నిలయ బ్రహ్మ గ్రంథి విభేదిని మణిపూరాంతరుహిత విష్ణు గ్రంథి విభేదిని ఆజ్ఞాచక్రాంతరాలస్థ రుద్ర గ్రంథి విభేదిని సహస్రారాంభుజారూఢ సుధాసారాభివర్షిణి తటిల్లతా సమరుచి షట్చక్రోపరి సంసిత మహాశక్తి కుండలిని బిసతంతుతనీయసి భవానీ భావనాగమ్య భవారణ్య కుటారిక భద్రప్రియ భద్రమూర్తి భక్త సౌభాగ్యదాయిని భక్తి ప్రియ భక్తిగమ్య.